ఇవి వచ్చే రేపు అయ్యగారు వివరిస్తారు. కాబట్టి వారు కానుకలుగా సమర్పించారు. ఈరోజు కూడా మీరు మీ హృదయాన్ని కానుకగా ఇస్తారా? మీ హృదయాన్ని యేసయ్య కానుకగా ఇస్తారా? మీ హృదయంలో యేసయ్య చోటిస్తారా? సత్రంలో చోటు లేనందువలన యేసయ్య ఎక్కడ పరుడు పెట్టారు?
పశువుల పాకలు పాకలు
పశువుల అంటే పశువులు కొన్న జ్ఞానం మనుషులకు లేదని అర్థం. పశువులు కొన్న జ్ఞానం మనుషులకు లేదని అర్థం. పశువులు చోటిచ్చాయి, మనం చోటిస్తున్నామా? మనం చోటిద్దాం. ప్రభువా నాలో జన్మించాలి. ఎప్పుడో జన్మించే, ఎక్కడో జన్మించే కాదు, నా హృదయంలో జన్మించాలి.
జన్మించండి.
నాలో రాయ్యా, నన్ను వెలిగించయ్యా, నాకు తోడుగా ఉండయ్యా. చెప్పాను కదా, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? తోడు లేని వారికి తోడుగా ఉంటాడు.
తోడుగా
రెండవది చీకట్లో ఉన్న వారిని వెలిగించడానికి.
వెలుగులోనికి.
ఈ రెండు విషయాలు మీ మనసులో పెట్టుకుని నాకు తోడు యేసు ఉన్నాడని తెలుసుకుని చీకట్లో ఉంటే వెలుగులోకి రా, రక్షణ పొందు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకో. దేవుడి మాటలు మనందరి హృదయాలు నీరు కట్టి ఫలింప చేయును గాక.
ఆమేన్.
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 నన్ను పిలిచిన అయ్యగారికి వందనాలు చెప్తున్నా. అయ్యగారు లేకట్లేదు పైకి.